నమస్కారం ఫ్రెండ్స్, మనం 9th క్లాస్లోని 24th lesson road భద్రత విద్య. ఈ లెసన్తో 9th క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. అదే కాకుండా 9th క్లాస్లో ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ఆ లెసన్స్ సంబంధించి అకాడమీ లెవెల్లో కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ యొక్క రోడ్డు భద్రత విద్య గురించి అకాడమీ లెవెల్లో కూడా నేర్చుకుంటే 9th ఫుల్ఫిల్గా అకాడమీ లెవెల్లో కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. తర్వాత 10th lesson చర్చించుకుందాం, నేర్చుకుందాం. రోడ్డు భద్రత విద్య. ఈ రోడ్డు భద్రత విద్యకు సంబంధించి ముఖ్యంగా మనకి 7వ తరగతిలోని 12వ పాఠం, 7వ తరగతిలోని 12వ పాఠం రవాణా వ్యవస్థ ప్రాధాన్యత ఈ పాఠంతోనూ, 9వ తరగతిలోని 24వ పాఠం రోడ్డు భద్రత విద్య, అదేవిధంగా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో second year, inter second year text బుక్లో 20వ పాఠం రవాణా సౌకర్యాలు. ఈ అన్ని లెసన్స్ కూడా రోడ్డు భద్రత విద్యకు సంబంధించిన లెసన్స్ కాబట్టి ఈ అన్నింటినీ కూడా ఒకే చోట చేర్చి dsc పర్పస్ నిమిత్తము మీకు అందిస్తున్నాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం. తర్వాత ఏపీఎస్ఆర్టీసీ. ఈ ఏపీఎస్ఆర్టీసీ గురించి చూసినట్లయితే ఇక్కడ ఉద్యోగులు 1,20,000 మంది ఉన్నారు. ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగులు ఎంతమంది అంటే 1,20,000 ఉద్యోగులు. ఇక్కడ ఉన్న బస్సులు 20,000 బస్సులు ఉన్నాయి ఏపీఎస్ఆర్టీసీలో. రోజువారీ ప్రయాణికులు 1,25,00,000. ఏపీఎస్ఆర్టీసీలో యావరేజ్న రోజువారీ ప్రయాణికులు ఎంతమంది అంటే 1,25,00,000. తర్వాత రోడ్డు భద్రతా వారోత్సవాలు. ఫ్రెండ్స్, ఈ యొక్క బిట్ అనేది టెట్లో అడగడం జరిగింది. రోడ్డు భద్రతా వారోత్సవాలు ఎప్పుడు జరుపుకుంటారంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి మొదటి వారంలో ఈ యొక్క వారోత్సవాలు జరుగుతాయి. రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రతి సంవత్సరము జనవరి మొదటి వారంలో జరుగుతాయి. దేశంలోని రోడ్ల రవాణా శాఖ ఈ యొక్క వారోత్సవాలు నిర్వహిస్తుంది. రోడ్డు భద్రతా వారోత్సవాలను ఎవరు నిర్వహిస్తారంటే దేశంలోని రోడ్డు రవాణా శాఖ నిర్వహిస్తుంది. తర్వాత ముఖ్యాంశాలు సంబంధించి చూసినట్లయితే 5000 సంవత్సరాల క్రితమే రోడ్లు ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. అక్కడ మొహంజోదారోలో 5000 సంవత్సరాల క్రితమే, మొహంజోదారోలో 5000 సంవత్సరాల క్రితమే రోడ్లు ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయి. విస్తరణలో ప్రపంచంలో మన దేశ స్థానం ఎంత రోడ్ల విస్తరణలో అంటే రెండో స్థానం. విస్తరణలో ప్రపంచంలో భారతదేశ స్థానం ఎంత అంటే రెండో స్థానం. 85% మంది ప్రయాణికులు, అదేవిధంగా సరుకులలో 65% రోడ్డు ద్వారానే రవాణా జరుగుతుంది. 85% ప్రయాణికులు, సరుకులలో 65% ఈ రోడ్ల ద్వారానే రవాణా అనేది జరుగుతుంది. దేశంలో రహదారులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. దేశంలో రహదారులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర. దేశ సరాసరి రోడ్ల సాంద్రత ఎంత అంటే 42.28.
దేశ సరాసరి రోడ్ల సాంద్రత 42.28. తర్వాత రైలు మార్గాలు. ఈ రైలు మార్గాలు చూసినట్లయితే 1/5 వంతు మన దేశంలో ప్రజలు రైళ్లలోనే ప్రయాణం చేస్తున్నారు. రైళ్లలో ఎన్నో వంతు ప్రయాణం చేస్తున్నారు అంటే 1/5 వంతు ప్రజలు మన దేశంలో ప్రయాణం చేస్తున్నారు. ప్రపంచంలో మన రైలు రవాణా అత్యధిక పొడవైన రద్దీ అయిన రైలు రవాణాని ఎన్సైక్లోపీడియా పేర్కొంటుంది. ఎన్సైక్లోపీడియా ఏం పేర్కొంటుందంటే ప్రపంచంలోనే మన రైలు రవాణా అనేది అత్యధిక పొడవైన రద్దీ అయిన రవాణా, అత్యధిక పొడవైన రద్దీ అయిన రవాణాని ఎవరు పేర్కొంటున్నారు? ఎన్సైక్లోపీడియా పేర్కోవడం జరుగుతుంది. ఆసియా ఖండంలో రైలు రవాణాలో మనది మొదటి స్థానం. ఆసియా ఖండంలో రైలు రవాణాలో మన దేశానిది మొదటి స్థానం. వస్తువులను వాడరేవులకు తీసుకుని వెళ్ళి తీసుకుని రావడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి ఈ రైల్వేలు. ఈ రైలు మార్గాలు అనేవి వస్తువులను వాడరేవులకు తీసుకెళ్ళి తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి. ప్రపంచంలో మన రైల్వేకి 4వ స్థానం ఉంది. మన భారతదేశం రైల్వేలలో ప్రపంచంలో 4వ స్థానం ఆక్రమించింది. తర్వాత 2008, ఈ 2008 చూసినట్లయితే ఇందులో రైల్వే స్టేషన్లు 2008 ప్రకారం 6,909. 2008 ప్రకారము రైల్వే స్టేషన్లు ఎంత అంటే 6,909. తర్వాత బ్రాడ్ గేజ్ మార్గం. ఈ బ్రాడ్ గేజ్ ఎంత అంటే 49,819.44 కిలోమీటర్లు. బ్రాడ్ గేజ్ మార్గం ఎంత అంటే 49,819.44 కిలోమీటర్లు. ఈ బ్రాడ్ గేజ్ మార్గంలో పట్టాల మధ్య వెడల్పు ఎంత అంటే 1.67 మీటర్లు. ఫ్రెండ్స్, ఇది కూడా ఒకసారి dscలో అడగడం జరిగింది బిట్టు. బ్రాడ్ గేజ్ పట్టాల మధ్య దూరం ఎంత? 1.67 మీటర్లు. తర్వాత మీటర్ గేజ్. ఈ మీటర్ గేజ్ చూసినట్లయితే 10,621.38 కిలోమీటర్లు. మీటర్ గేజు 10,621.38 కిలోమీటర్లు. ఈ మీటర్ గేజ్ యొక్క పట్టాల వెడల్పు ఎంత అంటే 1 మీటరు. తర్వాత నేరో గేజ్ 2,885.87 కిలోమీటర్లు. నేరో గేజ్ రైలు మార్గం ఎన్ని కిలోమీటర్లు అంటే 2,885.87 కిలోమీటర్లు. ఈ నేరో గేజ్ పట్టాల వెడల్పు ఎంత అంటే 77.2 సెంటీమీటర్లు లేదా 69 సెంటీమీటర్లు. 77.2 సెంటీమీటర్లు కానీ లేదా 69 సెంటీమీటర్లు కానీ ఈ నేరో గేజ్ పట్టాలు మధ్య వెడల్పు ఉంటుంది. తర్వాత రైలు మార్గాలు దేశంలో చూసినట్లయితే 18 మిలియన్ ప్రయాణికులు 14 మిలియన్ టన్నుల సరుకులు రవాణా అవుతున్నాయి. దేశంలో ఈ రైలుల ద్వారా 18 మిలియన్ ప్రయాణికులు, 14 మిలియన్ టన్నుల సరుకులు రవాణా అవుతున్నాయి. మొదటి రైలు మార్గం చూసినట్లయితే 1853లో మొట్టమొదటి రైలు మార్గం 1853లో ముంబై నుంచి టానా, ఈ టానాల కళ్యాణి, దీన్నే కళ్యాణి అంటారు, ఈ కళ్యాణి వరకు వేయడం జరిగింది. ముంబై నుంచి కళ్యాణి లేదా ముంబై నుంచి టానా మధ్య వేయడం జరిగింది. మొదటి రైలు మార్గం ముంబై నుంచి టానా, ముంబై నుంచి కళ్యాణి, ముంబై నుంచి టానా లేదా ముంబై నుంచి కళ్యాణి మధ్య 1853లో వేయబడింది. 35 కిలోమీటర్లు పొడవున ఈ రైలు మార్గం వేయబడింది. ఎన్ని కిలోమీటర్లు అంటే 35 కిలోమీటర్లు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రము ఈ రైలు మార్గంలో దేశంలోనే మొదటి స్థానం ఆక్రమించింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రము రైలు మార్గంలో దేశంలో మొదటి స్థానం ఆక్రమించింది. సుదూర ప్రాంత ప్రయాణికుల రవాణాలో మొదటి స్థానం. దూర ప్రాంత ప్రయాణికుల రవాణాలో మొదటి స్థానం ఏ మార్గాలు ఆక్రమించాయంటే రైలు మార్గాలు దూర ప్రాంతానికి సంబంధించి సుదూర ప్రాంతాలకి. తర్వాత 1871, ఈ 1871కి చెన్నై, కలకత్తా, ముంబైలను కలుపుతూ రైలు మార్గాలు వేయబడ్డాయి. 1871 కల్లా చెన్నై, కలకత్తా, ముంబై ఈ ప్రాంతాలను కలుపుతూ 1871కి రైలు మార్గాలు వేయబడ్డాయి.